చాలా మంది ఇంటర్వ్యూస్ అంటే మీనింగ్ ఏంటో కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు.
తెలీదు.
ఇంటర్వ్యూకొచ్చి కంటెంట్ ఇవ్వాలి అనుకుంటే ఇంటర్వ్యూని కూడా వాళ్ళు ఒక స్క్రిప్ట్ లాగా మార్చేసి దాన్ని కూడా వాళ్ళు వాడుకున్నారు.
స్క్రిప్ట్‌గా మార్చేస్తా.
చేసిన ఇంటర్వ్యూ ఏదైతే ఉందో వీడియో చూసిన తర్వాత ఫస్ట్ 20 మినిట్స్ తర్వాత మీరు చెప్పారు.
అవును.
ఒకవేళ నిజంగా చూసిన ప్రతి ఒక్కరికి కూడా మీరు చేసిన వీడియోస్, తను చెప్పిన మాటలు, లిటరల్‌గా నేను ఇంటర్వ్యూకి పిలిచిన ఫస్ట్ రీజన్ కూడా అంటే నేను వీడియో చూడకముందు ఇంటర్వ్యూ మాత్రమే చూసిన. ఆ రీజన్ కూడా ఏంటి వీడు ఇలా బరితెగిచ్చేసి చేస్తుంది, ఒక చిన్న పిల్లోడితో అసలు ఇట్లా చేయడం అవసరమా?
హ్మ్. హ్మ్.
ఆఫ్టర్ 20 మినిట్స్ కట్ చేసి చూస్తే ఇదంతా ఒక స్క్రిప్ట్.
<clears throat>
అంటే జనాలను లైవ్‌గా పిచ్చోళ్ళని చేస్తున్నారు మీడియా ఛానల్ని యూజ్ చేసుకొని.
అలా పిచ్చోళ్ళని జనాల్ని చేయట్లేదండి. అక్కడ ఏం జరిగిందంటే తను అడిగే ముందు క్వెషన్స్ యాంకర్ అడిగే ముందే తినేం చేశాడంటే ఆపకుండా ఏదో ఒకటి మాట్లాడుకుంటా వెళ్ళిపోయారు. అంటే తను వీడియోలో ఏదో ఒకటి మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాడు. ఆ టైప్ ఆఫ్ మైండ్ పెట్టుకొని తను మాట్లాడుకుంటా వెళ్ళిపోవడం వల్ల అది half an hour 20 minutes something script లాగా అయిపోయింది. <clears throat> అది రియల్ కాదు కాబట్టి స్క్రిప్ట్ అని చెప్పడం జరిగింది. సో అది చెప్పకపోయి ఉంటే నిజంగా అసలు అది చాలా ప్రాబ్లమ్. ఆల్రెడీ ఇప్పటికీ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నా.
చెప్పేంత వరకి కూడా యాహ్! మీరు ప్రాబ్లమ్ ఫేస్ చేయడం ఒక ఎత్తయితే, నాకెక్కడ తప్పుగా అనిపించింది అంటే, యాంకర్‌గా తన డ్యూటీ తను చేస్తున్నప్పుడు తనని డైవర్ట్ చేసి తనని ఆ జోన్‌లోకి తీసుకెళ్ళి కంటిన్యూ 20 మినిట్స్ ఇండైరెక్ట్‌గా తన స్క్రిప్ట్‌లో తనని యాడ్ చేసుకున్నారు. అవునా కాదా?
యాంకర్నా?
ఇప్పుడు మీరంటున్న ప్రకారంగా యాంకర్ క్వెషన్ అడిగిండ్రు.
అవును.
క్వెషన్ అడిగినప్పుడు వెంకీ అనే పర్సన్ అల్లుకుంటూ, అల్లుకుంటూ స్టోరీని 20 మినిట్స్ దాకా తీసుకెళ్ళిండు.
హ్మ్.
సో 20 మినిట్ ఇప్పుడు నేను అడిగే క్వెషన్‌కి మీరు చెప్పే ఆన్సర్‌ని బట్టి నెక్స్ట్ మినిట్ నా క్వెషన్ ఉంటది.
అవును.
అలా తెలియకుండానే 20 మినిట్స్ యాంకర్‌ని కూడా స్క్రిప్ట్‌లో ఇన్వాల్వ్ చేశారు.
ఇన్వాల్వ్ చేశారంటే ఆయన చేశాడు.
అదే ఆయన చేశారు.
హ్మ్. హ్మ్.
సో ఆయన చేస్తున్నప్పుడు అయినా సరే మీరు ఒక రెస్పెక్ట్‌ఫుల్ పర్సన్‌గా మధ్యలో ఆపేసి ఆ 20 మినిట్స్ డ్రాగ్ చేయకుండా ఓకే.
ఆపడం జరిగింది. ఆపడం జరిగింది. నేను ఆపురా, ఇంత చేయకు, ఇదంతా నిజం అనుకుంటారు.
హ్మ్.
నేనేం టీచర్ని కాదు, అనంతపూర్ ఎక్కడుంటుందో నాకు తెలీదు, నేనేం లేను, ఎందుకు ఇదంతా నిజం అనుకుంటారు అని నేను అక్కడ సీరియస్ కూడా అయ్యా.
హ్మ్.
ఏమన్నా నువ్వు ఆపు, ఇది ఇంటర్వ్యూ, వాళ్ళు అడిగిన దానికే మనం చెప్పాలి, మనము ఏదేదో చెప్పుకునేప్పుడు ఇది ఫ్రాంక్ వీడియోస్ కాదు అని నేను చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు తను ఏమన్నాడంటే ఆహా అయితే ఓకేలే అని అన్నాడు. ఆ తర్వాత అయినా కానీ మళ్ళీ ఆకుండా మధ్యలో దూరి మళ్ళీ తనకేంటంటే మాట్లాడడం ఎక్కువ అలవాటు అనమాట. అట్లా మాట్లాడడం వల్ల ఇదైంది.
సో ఇక్కడ ఇందులో మీ తప్పు కూడా ఉంది అనేది నాకు అనిపించింది. ఎక్కడ అంటే ఇప్పుడు తను స్క్రిప్ట్ అల్లుకుంటూ వెళ్తున్నాడు ఇంటర్వ్యూలో.
హ్మ్. అవును. హ్మ్.
అది మీకు క్లారిటీగా తెలుసు.
హ్మ్.
యాంకర్‌కి తెలుసో లేదో పక్కన పెట్టేస్తే మీకు పక్కనున్న పర్సన్‌కి ఒరిజినల్ మ్యాటర్ ఏంటనేది మీకు తెలుసు.
హ్మ్. నాకు తెలుసు.
తెలిసినప్పుడు అతని స్క్రిప్ట్‌లో మీరెందుకు భాగం పంచుకున్నారు? చెప్పిన తర్వాత ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ముద్దు గురించి వచ్చింది.
హ్మ్.
అవునా? నీకంతుంటే నువ్వే పెట్టు, నీకంతుంటే నువ్వే పెట్టు అని మీ ఇద్దరు మాట్లాడుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ పెట్టింది ఎవరు?
తనే.
తను ఫస్ట్ పెట్టింది తను, మీరెందుకు పెట్టాల్సి వచ్చింది?
యాక్చువల్‌గా అది తనే. ఎందుకంటే నేను పెట్టాను, పెడతాను కూడా. ఎందుకంటే ఆయనకే కాదు, ఎవరితో నేను షూట్ చేసినా అది షూటింగ్ పర్పస్ అది.
సో ఇప్పుడు మీరు ఇంటర్వ్యూని షూట్ అనుకున్నారు.
ఇప్పుడు అహా! ఆ అబ్బాయితో నేను ఆల్రెడీ షూట్ చేసినప్పుడు Lucky aunty is my lover. నేను యూఎస్ వెళ్ళాను. యూఎస్ నుంచి ఇప్పుడు వచ్చాను. లక్కీ aunty నా లవర్ కాబట్టి నేను మళ్ళీ మీట్ అయితానా అని aunty లవర్ బాయ్ తన కంటెంట్. అలా మేమిద్దరం క్లోజ్ అయినట్టు, కలిసినట్టు, మాట్లాడినట్టు చేసినప్పుడు బుగ్గ మీద కిసి పెట్టడం జరిగింది.
aunty లవర్
వాడు నాకు షూట్‌లో.
ఒక ఆహా షూట్ లో కాదు, aunty లవర్ బాయ్ కంటెంట్ మీరు చేసింది ఎప్పుడు?
హ్మ్. హ్మ్.
మీడియా ఛానల్ తో సంబంధం లేకుండా మీ యూట్యూబ్ కి, మీ ఇన్స్టాగ్రామ్ కి.
చేసుకున్నాం. హ్మ్.
అక్కడ మీరు కిస్సులు పెట్టుకుంటారా, హగ్గులు చేసుకుంటారా, దానికి మించి చేస్తారా అనేది మీ ఇద్దరి అండర్స్టాండింగ్, మీ షూట్ అది.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
కానీ ఒక ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు అతను స్క్రిప్ట్ చేస్తున్నాడు అనే విషయం తెలిసినప్పుడు అది స్క్రిప్ట్ అని మీకు క్లారిటీ ఉంది, కానీ ఆయన పెట్టిండు ముద్దు, ఓకే, రిటర్న్ మీరు కూడా పెట్టారు.
తెలుసు. హ్మ్. నాకు తెలుసు. యాంకర్‌కి తెలీదు. హ్మ్. పెట్టాను, తప్పేముందండి?
స్క్రిప్ట్ అని తెలిసి అంటే ఇప్పుడు అందులో మీరు భాగం పంచుకున్నట్టేగా.
అంతే ఇప్పుడు నేను కెమెరా ముందు పెట్టాను గదా!
అంటే మీరు మీ జనాలను పిచ్చోళ్ళని చేస్తున్నారు. ఆ ఇంటర్వ్యూని కూడా స్క్రిప్ట్ పరంగా వాడేసుకున్నారు.
ఇప్పుడు నేను ఒక్కరిదాన్నే స్క్రిప్ట్ కాదండి. చాలా ఇంటర్వ్యూస్ చాలా మంది ఆర్టిస్టులు గాని, ఇలా చాలా మంది ఇంటర్వ్యూ ఇచ్చినోళ్ళు కూడా నాకు చెప్పారు. మీరు మీ యొక్క నా ఇంటర్వ్యూ చూసి నేను బాధపడుతుంటే హాఫ్ అన్ అవర్ స్క్రిప్ట్ వెళ్ళిపోయింది. అందరూ నిజం అనుకుంటున్నారు. రిలేటివ్స్ గాని, చుట్టాలు గాని, ఫ్రెండ్స్ గాని, షూటింగోళ్ళు, నా షూటింగోళ్ళు కూడా నాకు ఫోన్లు మెసేజ్లు చేసి పెడితే నేను చాలా బాధపడితే కొంతమంది చెప్పారు, నువ్వేం బాధపడకక్క, ఆల్రెడీ నా ఇంటర్వ్యూ కూడా వాళ్ళు స్క్రిప్టే చేశారు. యాంకర్లు ఏమి పెద్ద ఇది కాదు, నాకు తెలిసి చెప్తున్నా.
ఇది కాదు అంటే యాంకర్లు ఏంటి?
ఎందుకు ఆహా, యాంకర్లు కూడా ఇదిగా అంటే యాంకర్లు ఇది కాదంటే యాంకర్లకు తెలిసే కదా పిలుస్తారు.
యాంకర్లు ఇది కాదు అంటే
ఇప్పుడు ఆ వీడియోలో నేను ముద్దు పెట్టాను తెలుసు, తెలిసే కదా ఎందుకు ముద్దు పెట్టింది, దేనికి పెట్టింది, లేకపోతే ఎందుకు వీళ్ళు లవర్ బాయ్ అని పెట్టుకున్నారు, వీళ్ళకి క్లారిటీ మనం తెలుసుకోవాలనే కదా పిలిచారు.
అవును, తెలుసుకోమని పిలిచారు, కానీ ఇంటర్వ్యూలోకి వచ్చి మీరు ఇద్దరు స్క్రిప్ట్ చేయమని చెప్పారా?
అలా స్క్రిప్ట్ చేస్తుంటే మరి ఏం చేస్తున్నారు, ఆపొచ్చుగా.
అది స్క్రిప్ట్ అనే విషయం ఆమెకు తెలియదని మీరే అన్నారుగా.
ఆమెకి ఫస్ట్ తెలియదు. అప్పుడు నేను చెప్పాను ఎందుకు ఇలా నువ్వు చేస్తున్నావు వద్దు అని అంటే, ఓ ఇదంతా నిజం కాదా అని అప్పుడు తను అనడం జరిగింది. అప్పుడు చెప్పినప్పుడు నేను మాట్లాడాను, ఇది నిజం కాదు కదా అని అంటే తను అనింది, అయ్యో ఇది నిజం కాదా, ఓకేలే స్క్రిప్ట్ అని నేను చెప్పుకుంటానని చెప్పి అప్పుడు తన స్క్రిప్ట్ అని చెప్పింది.
ఓకే
ఇప్పుడు యాంకర్లకి ఇది కాదు అంటే యాంకర్లు తెలియకేం మాకు అడగరు కదా. ఇప్పుడు క్వశ్చన్స్ అంటే మాకు వచ్చిన కామెంట్లు కావచ్చు, లేకపోతే వీడియోకి తగ్గ ఏమొస్తుంది జనాల్లోకి మైండ్లోకి, దాన్ని బట్టి మీరు అడుగుతారు. అది నేను చెప్తున్నాను.
సరే, ఇప్పుడు ఓకే, యాంకర్ దాన్ని కంటిన్యూ చేసింది, అది యాంకర్ తప్పు అనుకుందాం.
యాంకర్ తప్పు కూడా కాదు.
ఆహా, ఇప్పుడు మీరు అంటున్నారు కదా మీ పాయింట్ ఆఫ్ వ్యూలో యాంకర్కి తెలుసు, తెలిసిందే చేసాం మేము అని చెప్పేసి మీరు అన్నారు, క్లారిటీ ఇచ్చారు.
అవును.
మీకు ఆ ఇంటర్వ్యూ తర్వాత బ్యాడ్ అవుతుంది అనే విషయం మీకు తెలుసు. ఎందుకంటే ఏ ఒక్కరు కూడా మీరు మళ్ళీ వీడియో పెట్టే వరకు 20 minutes వరకు కూడా, ఇప్పుడు యాజ్ ఏ ఆడియన్ గా, నేను ఇప్పుడు హోస్ట్ గా కూడా కాదు, యాజ్ ఏ ఆడియన్ గా నేను ఆ ఇంటర్వ్యూ చూసినప్పుడు ప్రోమో చూస్తా, ఒక 20 మినిట్స్ వీడియోని మనం కంటిన్యూ చేసాం అనుకుందాం.
చూడరు. చూడరు.
20 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత కానీ మీరు అదేంటి అనేది తెలీదు, లేదంటే మీ ఇన్స్టా చూసినప్పుడు కానీ అది స్క్రిప్ట్ అనేది ఎవరికి తెలీదు, అవునా?
తెలీదు. తెలీదు.
సో 20 మినిట్స్లో మీ ఫ్యామిలీ మిమ్మల్ని డిసైడ్ చేస్తుందని కానీ, జనాలు మిమ్మల్ని డిసైడ్ చేస్తారు, మీ ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతుంది, ఇవన్నీ మళ్ళీ మీరు అగైన్ స్టార్టింగ్ నుండి ఫేస్ చేయాల్సి వస్తుందని మీరు అనుకోలేదా? కిస్ పెట్టడం తప్పు అనిపించలే?
నిజంగా అనుకోలేదండి. నిజంగా నేనేమనుకున్నానంటే తను చెప్పుకుంటే వెళ్ళిపోతుంది. యాక్చువల్గా ఇదంతా హాఫ్ అన్ అవర్ స్క్రిప్ట్ పెడతారు వాళ్ళని నేను అనుకోలేదు.
ఓకే, అప్లోడ్ చేస్తారు.
అప్లోడు ఇప్పుడు ఎడిటింగ్లో లేపేస్తాం కదా, ఏదో చిన్న చిన్నవి తీసి ఉంచుకుంటారు అనుకుంటాం, కానీ మాట్లాడిన సోది మొత్తం పెట్టేసుకొని ఎంత మహాభారతం పెడతారని ఎవడికి తెలుసు?
ఓకే.
నాకు తెలియదు యాక్చువల్గా. నేను అదే అంటున్నాను, తెలిసి యాంకర్కి ఈయన చెప్పేది నిజమని స్క్రిప్ట్ అని రెండూ తెలియదు ఆమెకి. కూర్చున్నారు, మాట్లాడుతున్నారు, వింటున్నాము. నేను మధ్యలో డిస్కషన్ చేసి ఆపన్నప్పుడు అయ్యో ఇది నిజం కాదా అయితే అని నవ్వింది ఆమె. నిజం కాదురా ఇదంతా వద్దు, ఆయన ఏమడిగితే అది చెప్పని నేను అన్నప్పుడు ఓకే ఇప్పుడు వరకు జరిగింది స్క్రిప్ట్, మీకు ఎంటర్టైన్మెంట్, ఇప్పుడు రియాలిటీలోకి వెళ్దాం అని చెప్పారు ఆమె. ఓకేనా? ఇప్పుడు ఈ హాఫ్ అన్ అవర్ కూడా ఇది ఉంటుందని వీడియో చూసినంత వరకు నాకు కూడా తెలియదు.
ఓకే.
నా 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 ఇంటర్వ్యూ లింక్సే నాకు వాట్సాప్లో పెట్టి, ఈడు నీ లవరా, ఈడు నీ మొగుడా, ఈడితో రిలేషనా, ఇప్పుడు ఈడితో ఉంటున్నావా అని పెట్టారు. పెట్టిన వాళ్ళు ఏమైనా పత్తి గింజలా అంటే కాదు, వాళ్ళకు ఉంటాయి. కానీ నన్ను అడిగే అంత రైట్ యాక్చువల్గా వాళ్ళకి లేదు. ఎందుకంటే వాళ్ళకంటా నేనేమి ఇది అయిపోయి బతకలేదు.
ఎందుకు అలా వాళ్ళు అనుకున్నారు? లేదంటే ఇంకెవరైనా సరే మిమ్మల్ని రెస్పెక్ట్ చేసే వాళ్ళైనా సరే ఎందుకు అనుకున్నారంటే, ఇప్పుడు ఆ అబ్బాయి స్క్రిప్ట్ చేస్తున్నాడు అనే విషయం తెలిసిన మీరు తనకి ఎంకరేజ్ చేయడం అనేది మీకు కూడా హెల్ప్ మీ పరంగా ఎలా ఉంటది, అరే తను స్క్రిప్ట్లో ఉన్నాడు, ఓకే తనకు సపోర్ట్ చేస్తే మనకి నేమ్ వస్తుంది, ట్రెండ్ అవుతాము అనే వేళ మీరు చేసున్నా కూడా మీరు రిటర్న్లో తనకి ఒక మీడియా ముందు రిటర్న్లో ముద్దు పెట్టేసరికి సో డెఫినెట్గా ఎవరైనా ఆ వీడియో మొత్తం చూడకుండా ప్రోమోలో వేసే ఆ పాయింట్ పర్టికులర్ పాయింట్నే ఎవరైనా చూస్తారు.
చూస్తారు.
వాడికి ఓకే బుద్ధి లేదు, సరే నీకేమైంది, మీకు ఏజ్ ఉంది, మీకు ఒక రెస్పెక్ట్ ఉంది, మీకంటూ ఒక ఫ్యామిలీ ఉంది, అబ్బాయికి దునియాలో ఏం చేసినా ఎంత నష్టం జరుగుతుందో తెలియదు, కానీ అదే అమ్మాయి విషయానికి వస్తే వేలెత్తి చూపిస్తుంది, అవునా కాదా?
ప్రాబ్లం
ఆల్రెడీ మీరు అందులోనే ఉన్నారు, అందులోనే ఉన్నప్పుడు మళ్ళీ అంటే చూసిన వాళ్ళందరికీ ఎలా అనిపించింది అంటే ఓకే ఇప్పుడు ఈ ఒక్క చిన్న చేయడం వల్ల మన మీద ఉన్న బురద అయితే ఏం పోదులే, ఇంకింత బురద పడుతుందేమో తప్ప ఉన్న బురద అయితే పోదులే అని చిల్గా తీసుకొని కంటిన్యూ చేసి ఎంకరేజ్ చేసినట్టుగా అనిపించింది.
యాక్చువల్గా అది కాదండి. మీతో పాటు అందరికీ నేను క్లారిటీ ఇస్తున్నాను. నేను ఆల్రెడీ వీడియోలో తనకి కిస్ పెట్టింది, తను నాకు కిస్ పెట్టింది ఉంది కదా, అలాగే ఇక్కడ కూడా సరదాగా పెట్టిస్తున్నారేమో అనుకున్నానే తప్ప అది ఇందులో రికార్డ్ అయిపోతుంది, దీంట్లోకి వెళ్ళిపోతుంది, లేకపోతే అందరూ ఏమనుకుంటారు, అవన్నీ నేను ఆలోచించలేదు. యాక్చువల్గా మామూలుగా పక్క పక్కన కూర్చున్నాం, ఒకటి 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 పాయింట్లు మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. పాపం యాంకర్ అసలు క్వశ్చన్ అడిగే ఛాన్స్ కూడా లేదు, వాడు ఇవ్వట్లేదు, వేసుకొని వెళ్ళిపోతా ఉన్నాడు అంతే. ఇంకా అది మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటా కిస్ టాపిక్ వచ్చిన మీరు ముద్దు కూడా పెట్టారు కదా అన్నప్పుడు అవును పెట్టాను అంటే, ఇప్పుడు పెడతావా పెట్టవా అని అంటే నేను ఎందుకు పెడతా అంటే నేనంటే ఇష్టం కదంటే నేనంటే ఇష్టం లేదా, ఆ టాపిక్లో వెళ్ళిపోయిందే తప్ప ఇది నిజంగా ఇంత సీరియస్ మ్యాటర్ అయిపోతుంది, లేకపోతే మాకు చుట్టాలు అవని, బంధువులు అవని, తెలిసిన వాళ్ళు అవని, ఇంకా లేకపోతే షూటింగ్ వాళ్ళు అవని, నాకు నా లింక్ నాకే పెట్టి ఇది నిజమా, ఈడు నీ మొగుడా, ఈడు నీ లవరా అని అడుగుతారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
Okay.
ఆ అబ్బాయి నుంచి కనీసం ఫోన్ కూడా రాదు, నేను కూడా చేయను ఆ అబ్బాయికి.
ఓకే.
ఎప్పుడో షూట్ ఉంటే అసలు ఎక్కడ కూడా ఉండడు తను ఎక్కడో ఉంటాడు. అక్కడి నుంచి వచ్చి షూట్ ఉందా అంటే వస్తావా అని అంటాడు. నేను ఖాళీ ఉంటే ఓకే వస్తాను అంటాను. వెళ్తా, పికప్ చేసుకుంటారు, అక్కడికి వెళ్ళాక షూట్ అయిపోతుంది, పేమెంట్ ఇచ్చేస్తారు, డ్రాప్ చేస్తారు, అంతవరకే.
Okay.
కనీసం ఒక్కరోజు ఫోన్ కూడా ఒక పావు గంట మాట్లాడుకునేది లేదు మాకు
ఓకే. సో, దాని తర్వాత ఏదైతే మీరు 20 మినిట్స్ స్క్రిప్ట్ అనుకున్నారు కదా! అక్కడి వరకి కూడా మీరు చెప్పినవన్నీ నిజాలే అనుకుందాం.
అనుకున్నారు.
ఓకే. అదే నిజమైంది. ఓకేనా? మీరు చెప్పినట్టుగానే అది నిజం. అదంతా స్క్రిప్ట్ ఈవెన్ యాంకర్ కూడా లైవ్‌గా చెప్పడం జరిగింది.
ఎస్ జరిగింది.
ఓకే. 20 మినిట్స్ తర్వాత నుండి ఏదైతే 14 మినిట్స్ వీడియో ఉందో, లైక్ 14 are 13 exact number నాకు తెలీదు. 34 మినిట్స్ సంథింగ్ ఉంది వీడియో. ఆ 14 మినిట్స్ సంథింగ్ ఇంటర్వ్యూలో కూడా ఆ అబ్బాయి అదే కంటిన్యూ చేశాడు.
తనకు తెలియదండి ఇంటర్వ్యూ అంటే.
ఇంటర్వ్యూ అంటే తెలియని పర్సన్ని మీరు ఏది ఓకే. అయితే సరే ఆ అబ్బాయికి తెలీదు. తెలీదు. మీకు తెలుసుగా? మీకు ఎక్స్‌పీరియన్స్ ఉందిగా?
నాకు తెలుసు, నేను చెప్పినా ఆగట్లేదు తను. ఇప్పుడు వరకు స్క్రిప్ట్ అయిపోయిందని యాంకర్ గారు రివీల్ చేసిన తర్వాత నన్ను క్వశ్చన్స్ అడిగారు, మీ ఫ్యామిలీ ఏంటి, మీరేంటి, ఇండస్ట్రీకి ఎలాగొచ్చారు అదంతా అడిగినప్పుడు నేను చెప్పాను, అది వేశారు. మళ్ళీ తన సైడ్ కెమెరా వెళ్ళినప్పుడు ఇద్దరిని పెట్టి తీశారు, తర్వాత సపరేట్ సపరేట్ కూడా చిన్న చిన్నగా తీసి అది లాస్ట్లో పెట్టారనమాట, ఈ హాఫ్ అన్ అవర్ తర్వాతది. అప్పుడు తనకు పెట్టినప్పుడు మళ్ళీ తను అదే అంటే తనకి ఇంటర్వ్యూ అంటే ఏంటి తెలియదు, ఫస్ట్ టైం ఇంటర్వ్యూ కాబట్టి తను ఆగకుండా టాపిక్ వేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఎంతమంది ఆంటీలు వచ్చినా, ఎంతమంది అమ్మాయిలు వచ్చినా, ఎవరున్నా కానీ నా పర్సనల్ నువ్వే ఉంటావు, నా లైఫ్లో నువ్వే ఉంటావు, నేను చచ్చిపోయి నా ఊపిరి ఉన్నంత వరకు నువ్వే ఉంటావు అంటాడు భుజం మీద చేసి. అంటే మనం ఎంత చెప్పినా తనకి ఎక్కలేదు.
నార్మల్‌గా షూట్ నేను ఒక క్వెషన్ అడుగుతా. మీరు ఒక ఆడామని, నేను ఒక ఆడమని.
చెప్పండి. అవును
షూట్‌లో ఉన్నప్పుడు ఒకడొచ్చి మీ మీద చెయ్యేసిండు అంటే అది ఆన్ కెమెరా.
అవును.
యాక్సెప్ట్ చేసుకుంటారు. షూట్ తర్వాత వితౌట్ your permission ఒకడొచ్చి మీ మీద చెయ్యేస్తే మీకు ఓకేనా?
నేను ఆల్రెడీ చాలా మంది కొట్టినవి కూడా ఉంటాయండి.
కొట్టినాయి. అవును ఉన్నాయి కదా! అదే పర్సన్ కదా మీరైతే. మీలో ఎలాంటి మార్పు లేదు.
అవును, మార్పు లేదు, రాదు కూడా.
అవునా? ఇప్పుడు అది స్క్రిప్ట్ అని చెప్పారు.
అవును
అయిపోయింది. తర్వాత ఎంతమంది ఆంటీలు వచ్చినా సరే నాకు లక్కీ aunty స్పెషల్.
అన్నాడు.
ఈవిడ వాల్యూ పోదు నా దగ్గర, నేను చచ్చేంత వరకు కూడా నాకు ఈ ఆంటీయే స్పెషల్ అని చెప్పి ఆయన భుజం మీద చెయ్యేసిండు.
చెయ్యేసి ఇంకోటి కూడా చెప్పాడుగా, ఈమె కంటిన్యూ అయితే ఈమెతోనే చేస్తా వీడియో, లేకపోతే ఇంకొక ఆమెతో వీడియోలు చేస్తా అని కూడా పేశాడు.
కంటిన్యూ అయితే ఈమెతో
అది మీరు చూడలేదా?
చూసాను, నేను వీడియోస్ గురించి మాట్లాడట్లే. సో అది మీకు ఓకేనా అంటున్నా. అది కూడా మీరు స్క్రిప్ట్ లో పరంగా అనుకున్నారా?
ఇంకా తనకి చెప్పినా అర్థం అవ్వట్లేదండి.
చెప్పినా మారడు అని చెప్పేసి మళ్ళీ వచ్చి మీ మీద చెయ్యేసి ఏమన్నా చేస్తే కూడా ఓకేనా?
ఏమన్నా చేస్తే ఎందుకు ఊరుకుంటాను? ఆ అబ్బాయి ఆ టైప్ క్యారెక్టర్ కాదు. తను పర్సనల్గా మంచోడు. యాక్చువల్గా అమ్మాయిలు పిచ్చి లేకపోతే అవి ఏదో చేసేయాలి ఆ టైప్ క్యాండిడేట్ కాదు తను. చెయ్యేసినా కానీ వాడి మనసులో ఏముంటుందంటే aunty అంతే, అంతకు మించి వెళ్ళడు. ఇంకా వేరే రకంగా ఏ బిహేవ్ చేయడు.
సో ఇంటర్వ్యూ మొత్తం అబద్ధమే మీరు చెప్పిన. ఎందుకంటే ఆ 20 మినిట్స్ తర్వాత కూడా చెప్పింది ఈయన పలానా అంటే ఎంతో మంది అమ్మాయిలతో ఎంతో మంది ఆంటీలతో వీడియోస్ చేస్తూ ఉంటాడు, ఎన్నో ఉన్నాయి నాకు, లవ్ స్టోరీస్ ఉన్నాయి, అవన్నీ కూడా నాకు వద్దు, నాకు ఇప్పుడు ఆంటీలు అంటేనే రెస్పెక్ట్ అని కూడా అబ్బాయి చెప్పిండు.
అవునండి.
అవునా? సో ఇప్పుడు ఇది నిజమా అది నిజమా? ఇప్పుడు ఆ అబ్బాయి అలాంటోడు కాదు, ఆ అబ్బాయి క్యారెక్టర్ వేరు, ఆ అబ్బాయి పర్సనాలిటీ వేరు, సంథింగ్ మీరు చెప్తున్నారు.
నా విషయంలో అలాంటోడు కాదు.
అవునా?
అంటే నన్ను ఇంతవరకు
సో ఇప్పుడు ఆ ఇంటర్వ్యూ అనేది ఎంతవరకు నిజం అసలు?
ఇంటర్వ్యూ హాఫ్ అన్ అవర్ వరకు స్క్రిప్ట్ అండి. నన్ను కొన్ని క్వశ్చన్స్ అడిగారు యాంకర్ గారు, అది రియల్ అండి. మళ్ళీ ఆ అబ్బాయిని అడిగారు, అందులో కొంచెం రియల్ ఉంది, కొంచెం స్క్రిప్ట్ ఉంది ఆ అబ్బాయి చెప్పుకునేది. ఎందుకంటే ఆ అబ్బాయికి ఇంటర్వ్యూ అంటే ఏంటని మెయిన్ తెలియదు. సో ఇప్పుడు యూఎస్లో ఉన్నాడు, ఆ ప్రమోషన్ లాగా తన వాడుకున్నాడేమో నాకు తెలియదు.
ప్రమోషన్లో వాడుకున్నారా?
ఇంటర్వ్యూ అంటే నాకు తెలుసు. ఇప్పుడు మీరు అడుగుతున్నారు, నేను మాట్లాడుతున్నా, మీరు అడిగే క్వశ్చన్స్ నేను సమాధానం చెప్తున్నా. ఇంటర్వ్యూ అంటే నాకు తెలుసు, పాపం తనకు తెలియదు. వీడియోస్ చేసుకుంటాడు, పెట్టుకుంటాడు, అలా ఏదో వెళ్తుంటాడు అంతే. అయితే తనకి ఏంటంటే మాట్లాడుతుండగా మాట్లాడుతూ మళ్ళీ అందులోకి వచ్చేసాడు. అప్పుడు మేము నవ్వుకున్నాం కూడా. మళ్ళీ aunty లైవ్ నా లైవ్లో ఉంటుంది, నేను నా ఊపిరి ఆగిపోయే వరకు నేను ఉంటాను అది ఇది చెప్పినప్పుడు నేను అడగడం జరిగింది, ఏంద్రా మళ్ళీ అని అంటే అలాగే వెళ్ళిపోతా ఉన్నాడు. తెలియక చెప్పడమే తప్ప మళ్ళీ యూఎస్లో అందరు ఆంటీలతో కావచ్చు, అమ్మాయిలతో కావచ్చు, అక్కడ ఉన్న గర్ల్స్తో చేశాడు కదా, అందరితో వీడియోస్ చేస్తున్నాడు. అలా వీడియోస్ పరంగా మాత్రమే చేసుకుంటాడు.
ఇది ఆయనకు నాకు తెలిసి ఒక 25 to 28 years age ఉంటుంది.
ఉన్నాయి.
అమ్మాయిలతో వీడియోలు చేయడం తెలుసు, ఆంటీలతో వీడియోలు చేయడం తెలుసు, ఎడిటింగ్లు తెలుసు, ఎవ్రీథింగ్ తెలుసు, యూట్యూబ్ అంటే ఏంటో తెలుసు, అన్నీ తెలుసు.
అన్నీ తెలుసు.
కానీ ఇంటర్వ్యూ అంటే ఏంటో తెలీదు అని అంటే జనాలంతా పిచ్చోళ్ళ నమ్మడానికి? లేదంటే మీడియా ఇందాక మీరు ఇంకొక మాట కూడా అన్నారు, మీడియా ఛానల్ కూడా ఏం పత్తిత్తు కాదని.
అంటే తను
అంటే మీడియా ఛానల్ అంటే అంత ఈజీగా తీసుకునే అది ఉన్నారా?
అంత ఈజీ. నేను అన్ని మీడియా ఛానళ్ళు కూడా అనట్లేదండి. కొంతమంది ఒట్టినే పిలిపించేసుకొని ఒక ఇద్దరు ఆర్టిస్టులని, లేడీని, జెన్ని పిలిపించేసుకొని గొడవలు ఆడుకున్నట్టు, కొట్టుకున్నట్టు, గొడవలు చింపుకున్నట్టు తీసి పెట్టలేదండి మీడియాలు.
అవును, ప్రోగ్రామ్స్ చేశారు.
వాళ్ళు అంటున్నాను.
నేను రియల్ గా ప్రతి మీడియా ఇది అని నేను చెప్పాను అనుకోండి, నాది రాంగ్.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.